హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు కన్యరాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే లైక్ మీకు కొన్ని విషయాల్లో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కెరియర్లో అయితే కనుక మీ బాస్ అవ్వచ్చు, లైక్ మీ టీమ్మేట్స్ అవ్వచ్చు, వీళ్ళతో డిస్టర్బెన్సెస్ అయ్యి ఉంటాయి. లైక్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మీరు ఒకటి చెప్పాలనుకుంటే వాళ్ళు ఒకటి అర్థం చేసుకుంటున్నారు, ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ అయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. రిలేషన్షిప్లో అయితే పార్ట్నర్ ఏదైతే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో అది ప్రాపర్గా చేయకపోవడం వల్ల మీకు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అయితే అయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఫినాన్సెస్లో అయితే కనుక కొంచెం లాసెస్ వచ్చాయి, అది కూడా కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల, లైక్ డబ్బులు ఇచ్చిన వాడితో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల, లైక్ ఇన్వెస్ట్మెంట్ వాడితో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల మీకు కొంచెం అంటే ఎక్కువ రేట్కి కొనాల్సి వచ్చింది, లైక్ తక్కువ రేట్కి అమ్మాల్సి వచ్చింది, ఇట్లాంటివన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో ఓవరాల్గా పాస్ట్ అనేది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మీకు అన్ని విధాలుగా లాస్ వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక ఫీల్డ్లో లాస్ అయితే అయ్యి ఉండొచ్చు అన్నట్టు చూపిస్తుంది. సో ప్రెసెంట్ అయితే ఏంటంటే లైక్ పొజిషన్ అనేది చేంజ్ అవుతుంది. సో పాస్ట్ వచ్చేసి మీరు ఏదైతే ఇబ్బందులు పట్టారో పడ్డారో అవి కొంచెం స్లోగా చేంజ్ అవుతాయి అని అన్నట్టు చూపిస్తుంది. బట్ ఏంటంటే మీకు పాస్ట్లో ఏవైతే జరిగినాయో అవి ఒక లెసన్స్ లాగా మీకు గుర్తుండిపోతాయి. సో అవి లెసన్స్ మీకు నేర్పించడానికి ఇదంతా జరిగింది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో మీరు పాస్ట్లో కనుక ఎవరికైనా ఇబ్బంది పెట్టుండుంటే అది కర్మ అనేది మీకు ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది అని అన్నట్టు చూపిస్తుంది. లైక్ మీరు ఏదైనా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా మీరు పాస్ట్లో ఎవరికైనా ఇబ్బందులు పెట్టి ఉండి ఉండాలి. సో జాగ్రత్తగా చూసుకోండి. ఫ్యూచర్ వచ్చేసి ఏంటంటే లైక్ కొన్ని విషయాల్లో ఫియర్ అవుతున్నారు, భయపడుతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ ఇంకా ఏంటంటే పాస్ట్ని ఎక్కువగా హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు అన్నట్టు చూపించుకోవచ్చు. లైక్ కెరియర్లో అవ్వచ్చు, బాస్ అలా అన్నాడు, టీమ్మేట్ ఇలా ఉండింది, ఇలా అనింది, సో దీనివల్ల నాకు ఇబ్బందులు వచ్చాయి, ఇట్లాంటివన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో పాస్ట్ని వీలైనంత తొందరగా వదిలిపెట్టండి. రిలేషన్షిప్లో అయితే ఏంటంటే లైక్ మీ పార్ట్నర్ అట్లా అన్నారు, ఇట్లా అన్నారు, కోపంలో అలా అన్నారు, ఇవన్నీ కొంచెం పక్కకు పెట్టండి. పాస్ట్ని మీరు ఎంత తొందరగా వదిలిపెడితే అంత హ్యాపీగా ఉండగలుగుతారు ఫ్యూచర్లో అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. కెరియర్ రిలేటెడ్ చూసుకుంటే ఏంటంటే లైక్ కెరియర్లో నాకు కొంచెం కాంపిటీషన్ చూపిస్తుంది. ఆల్రెడీ జాబ్లో ఉంటే కనుక వేరే జాబ్ కోసం ట్రై చేయడానికి కాంపిటీషన్, లేకపోతే ఉన్న టీమ్మేట్స్లో కొంచెం వేరే వాళ్ళకి ఎక్కువ రికగ్నైజేషన్ దొరుకుతుంది, మీకు తక్కువ రికగ్నైజేషన్ దొరుకుతుంది, ఇట్లాంటివన్నీ కనిపిస్తుంది అనమాట. కానీ జాబ్ వచ్చే వాళ్ళ కోసం అయితే ఈ ఫోర్టీన్ డేస్ అనేది కొంచెం కష్టంగా చూపిస్తుంది, కాంపిటీషన్ ఉన్నట్టు చూపిస్తుంది. సో వీలైనంత వరకు ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేయండి. సో ఎక్కువ ఛాన్సెస్ తీసుకోవద్దు. లైక్ సర్లే ఇది పోతే ఇంకోటి పోతుంది అంటే వీలైనంత ఎక్కువ బిజీ ఉండడానికి లైక్ ట్రై చేయడానికి చూడండి కొత్త జాబ్స్ కోసం.
రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే అంటే లైక్ ఈక్వల్ ఎఫర్ట్స్ చూపిస్తుంది అనమాట, గివ్ అండ్ టేక్ అనమాట. మీరు ఎంతైతే ఇస్తారో అంతే ఎక్స్పెక్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో మీరు కేరింగ్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తే మీ పార్ట్నర్ నుంచి మీరు కూడా అంతే కేరింగ్గా ఉండడానికి ట్రై చేయండి. లైక్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే మీకు రెసిప్రొకేట్ అవుతుంది. మీరు గొడవలు పడుతూ ఉంటే, గొడవ పడాలని ఉంటే మీకు గొడవలే తిరిగి వస్తాయి. సో ఇదే చూపిస్తుంది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి రిలేషన్షిప్ పరంగా. నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ కొంచెం కష్టం చూపిస్తుంది అనమాట. లైక్ ఏంటంటే మీరు చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది, ఫౌండేషన్ అనేది ఇప్పుడిప్పుడే లే అవుతుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట ఫినాన్సెస్ పరంగా. సో ఇంతకు ముందు చెప్పుకున్నట్టు చేసుకున్న లాసెస్ వస్తుంది కాబట్టి ఈ టైం పీరియడ్లో డెసిషన్స్ అనేవి కేర్ఫుల్గా తీసుకోవడానికి చూడండి. సో ఇంపార్టెంట్ డెసిషన్స్ అయితేనే తీసుకోండి. డబ్బులు వచ్చేవి డబ్బులు అయితే కనుక అవి కూడా కొంచెం పెండింగ్లో పడే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా ఫినాన్సెస్ పరంగా కొంచెం నెగిటివ్ టైం పీరియడ్ అయితే ఉండింది ఫోర్టీన్ డేస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. హెల్త్ పరంగా చూసుకుంటే లైక్ బాగుండింది, లైక్ స్టేబుల్ స్టెబిలిటీ ఉండింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో బాగుంటుంది కానీ ఎక్కువ రిస్క్ తీసుకోకుండా లైక్ హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. సేమ్ ఇదే షెడ్యూల్ని మెయింటైన్ చేయండి. వాకింగ్, ఎక్సర్సైజ్, జిమ్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అవి చేయండి, యోగా ఇట్లాంటివి చేయండి. బాగుంటుంది, బట్ ఇంకా బాగుండడానికి ఇంకా ఏదో ఒక ఇనిషియేటివ్ స్టెప్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి ఏంటంటే మీకు అయితే ప్రతి సిచ్యువేషన్ నుంచి బయటపడేంత నాలెడ్జ్ ఉండింది. బట్ ఏంటంటే మీరు కొన్ని కొన్నిసార్లు కొంచెం చైల్డిష్గా, ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారనమాట. సో అది కొంచెం ఇమ్మెచ్యూరిటీ అనేది కొంచెం తగ్గించుకుని డిసిషన్స్ తీసుకుంటే కనుక ప్రాపర్గా బాగుండే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో కేర్ఫుల్గా ఉండండి. ఏ ఎమోషన్స్లో లైక్ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మటుకు ఎటువంటి డిసిషన్స్ తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. సో బాధపడుతున్నాను కదా ఏదో ఒకటి డెసిషన్ తీసుకుందాము అని అన్న టైం పీరియడ్ మాత్రం ఇది కాదు. సో హ్యాపీగా ప్లెజెంట్గా ఉన్నప్పుడే తీసుకోండి. లైక్ మీ నాలెడ్జ్ అండ్ మీ ఇంట్యూషన్ అనేది మిమ్మల్ని కరెక్ట్ స్టేజ్లో గైడ్ చేస్తుంది. సో అది కరెక్ట్గా ఉన్నప్పుడే డిసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఓవరాల్గా ఏంటంటే మీరు ఈ ఫోర్టీన్ డేస్ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఏదో ఒక good news or happy news వింటారు మీ గురించి, లేదంటే మీ ప్రోగ్రెస్ గురించి అని అన్నట్టు చూపిస్తుంది. సో వీక్లో కొంచెం ఎమోషనల్ అటు ఇటు డిస్టర్బెన్సెస్ ఉన్న వీకెండ్ అంటే లైక్ ఎండ్కి అయ్యేసరికి ఫిఫ్టీన్ డేస్ ఎండ్ అయ్యేటప్పటికి చాలా బాగుంటుంది టైం పీరియడ్ అన్నట్టు చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా ఈ ఫిఫ్టీన్ డేస్ గైడెన్స్ ఇదండి. Thank you so much.